మార్నింగ్ టిఫిన్ లేకి మొక్కజొన్న వడలైతే చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదనమాట. మార్నింగ్ హడావిడిగా ఉంటాం కాబట్టి ఇంక చేయలేదనమాట. ఇంక ఆఫ్టర్నూన్ కన్నా చేద్దామని చెప్పేసి ఈ మొక్కజొన్నలు అన్నీ నైటే నానబెట్టేసాను. ఇంకా మార్నింగ్ రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టుకునేసాను కొద్దిసేపు పిండి. ఇంకా నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే లెమన్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈ నిమ్మకాయలు, పెద్ద నిమ్మకాయలు మా అత్తయ్య పంపించారనమాట. రెండు పంపిస్తే ఒకటి చెడిపోయింది, ఇంకోటి అయితే బాగుందనమాట. మా ఆయన చేత పంపించారనమాట. ఇంక ఇంత పెద్ద నిమ్మకాయ వేస్ట్ చేస్తే మాకు మిగిలిపోతుంది పులుసు, అందుకని కొద్దిగా తీసి పక్కన పెట్టేసాను అనమాట, నెక్స్ట్ డే చేసుకోవచ్చు అని చెప్పేసి. తర్వాత మిక్సీ కూడా పట్టించేసాను. ఇంకా వడలు అయితే చేస్తున్నాను. ఇంక ఈ వడలు చేసేటప్పుడల్లా నాకు ఎందుకు షేపే రాదు, వడల షేపు చాలా కష్టపడిపోతూ ఉంటానన్నమాట. ఇంకా మొక్కజొన్నలు వడలైతే టేస్ట్ విషయానికి వస్తే అస్సలు డౌట్ లేదండి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట టేస్ట్ మాత్రం. ఇంకా లెమన్ రైస్ కూడా కలిపేసాను. ఇంకా లెమన్ రైస్లోకి నేను పల్లి చట్నీ కూడా చేస్తాను. మా వాళ్ళు పల్లి చట్నీ చేయకపోతే చాలా ఫీల్ అయిపోతారనమాట. లెమన్ రైస్లోకి పల్లి చట్నీ ఉంటే వాళ్ళు ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతారు, ముఖ్యంగా మా హస్బెండ్ అనమాట. ఇంక ఈరోజు లంచ్ అయితే ఇదనమాట. ఇంక మీరేం చేసుకున్నా తప్పకుండా కామెంట్ చేసి ఒక లైక్ చేయండి. బాయ్.